भारत माता की, भारत माता की जय। श्री राम, जय जय श्री రామ్. ఈరోజు మా యొక్క కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మన ఈటల రాజేందర్ గారు రోడ్ షో కార్యక్రమంలో భాగంగా గాజుల రామారం నుండి షాపూర్ చౌరస్తా వరకు ఈరోజు రోడ్ షో జరగడం జరిగింది. ఈరోజు మరి పార్లమెంట్లో అడుగుపెట్టాలంటే ఒక బీసీ బిడ్డ కావాలి. అందరూ కూడా బీసీ బిడ్డ కోసం ఎదురు చూస్తూ ఈరోజు రోడ్ రోడ్ షోలో అందరూ పాల్గొనడం జరిగింది. ఈటల రాజేందర్ గారు పార్లమెంట్లో అడుగుపెట్టే విధంగా మేము అందరం కూడా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం తరఫున ముక్త కంఠంతో మరి ఏకభి ఏకీభావంతో అందరం కలిసి కూడా పనిచేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, రాబో ఎలక్షన్స్లో భారీ మెజార్టీతో నాలుగు వందల సీట్లు ఏదైతే మోడీ గారు అన్నారో ఆ నాలుగు వందల సీట్లలో మల్కాజ్గిరి సీట్ అనేది ముఖ్యంగా ఈ ఈ ఇక్కడ మన తెలంగాణ నుంచి మల్కాజ్గిరి సీటు భారీ మెజార్టీతో ఈటల రాజేందర్ గారిని పార్లమెంటుకు పంపే దిశగా మేము అందరం కష్టపడి పనిచేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈటల రాజేందర్ గారి యొక్క మృదు స్వభావి, మంచి మానవత్వం, మంచి మనిషి. మరి అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, మూడు ముఖ్యమైన పార్టీలలో భారతీయ జనతా పార్టీ ముందంజలో ఉందని చెప్పేసి అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అలాగే ఈటల రాజేందర్ గురించి ఆలోచిస్తే మాత్రం ఆనాడు తెలంగాణ పోరాటం నుంచి మొదలు పెడితే ఈనాడు ఆర్థిక శాఖ మంత్రి వరకు ఆయన చే ఆయన చేసిన సేవలు మరవలేని అని చెప్పేసి కూడా ప్రజలందరూ ముక్త కంఠంతో ఈరోజు ఈటల రాజేందర్ గారిని పార్లమెంట్ పంపించే విధంగా అందరూ కష్టపడి పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై! ఈటల జై, ఈటల జై, ఈటల.
आपकी बार, आपकी बार, आपकी बार.
फिर एक बार मोदी सरकार, फिर एक बार फिर एक बार
मोदी सरकार, मोदी सरकार.